స్థానిక బొమ్మగల్లోని ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాల ఇంజనీరింగ్ విద్యార్థులు వివేకానంద డిగ్రీ అండ్ పీజీ కళాశాల వారు నిర్వహించిన సూయి జనరీస్ ప్రోగ్రాంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి ఓవరాల్ ఛాంపియన్షిప్లతో పాటు యాక్టివ్ పార్టిసిపేషన్ ట్రోఫీతో పాటు 15 రకాల ఈవెంట్స్లో ప్రతిభ కనపరిచిన విజయం సాధించారు. విజయం సాధించిన ప్రతి ఒక్కరి విద్యార్థులకు కళాశాల ఫౌండర్ శ్రీ దాసరి మనోహర్ రెడ్డి, చైర్మన్ శ్రీ దాసరి ప్రశాంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Shri doctor Nagendra Singh, AO Rajasekhar Reddy, vice principal P Kishore మరియు ఎంబీఏ విభాగపు అధిపతి doctor CH Praveen Kumar, doctor Santosh, Dornala Rajitha Reddy, Mohammed Ilyas Ali, Mohammed Azharuddin, P Supriya తదితరులు పాల్గొన్నారు.
నేను ఇంతకుముందు చెప్పినట్టు చాలా చాలా అయినా కూడా, అంటే ఒక్క పిల్లలు కూడా ఏంటి, ఎవరు ఎవరు ఉంటే వాళ్ళకి చూపిద్దాం, మేడం ఇది ఓకేనా, ఇది విత్ their works. ఏం చేస్తున్నాను అన్న అంటే, మేడం ఇది పెయింటింగ్ వేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని ప్రతి ఒక్కళ్ళకి చూపిస్తూ, ఎందుకంటే everybody was busy అసలు complete. Somewhere in the whole floor ఎక్కడ కూడా ఖాళీ లేదు. Everybody are busy in their works. ఇది కావాల్సింది. ఇంకేదో హెచ్ఓడి సార్ రూమ్ ముందుకు వెళ్తే, అంటే ఎక్కడ చూసినా ఒక ఫెస్టివ్ క్లాస్ రూమ్స్. అసలు ఎవరి టీం వాళ్ళు పట్టుకొని వెళ్తున్నారు, వాళ్ళది వాళ్ళు ఆ రూమ్లో కూర్చొని ప్రిపేర్ అవుతున్నారు. ఇంకెవరో హెచ్ఆర్ ఈవెంట్కి.
ఈరోజు స్థానిక ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో ఎంబీఏ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో సక్సెస్ మీట్ నిర్వహించడం జరిగింది. శనివారం రోజు జరిగిన వివేకానంద డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో జరిగిన సూజనరీస్ 2025 పేరిట జరిగిన మేనేజ్మెంట్ మీట్లో మా పిల్లలు ఓవరాల్ ఛాంపియన్షిప్ ట్రోఫీ, యాక్టివ్ పార్టిసిపేషన్తో పాటుగా 16 ఈవెంట్స్లో ప్రైజులు రావడం జరిగింది. దానికి గాను ఈరోజు సక్సెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి గారు, చైర్మన్ ప్రశాంత్ రెడ్డి గారు విచ్చేసి మా పిల్లలందరినీ అభినందించడం జరిగింది. అలాగే భవిష్యత్తులో ఇలాంటి ఈవెంట్స్తో పాటుగా ప్లేస్మెంట్స్ కూడా 100% సాధించి కాలేజీకి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. అలాగే దీనికి సహకరించిన మా ప్రిన్సిపల్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి, ఏఓ గారికి మరియు మిగిలిన హెచ్ఓడీలకు, ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Doctor Praveen sir, HOD MBA training and placement officer.